ముక్కలన్నీ వేసి హెల్తీగా ఇలా ఉప్మా చేద్దాము. ముందుగా కూరగాయలన్నీ కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, జీడిపప్పు వేసి తాలింపుని దోరగా వేయించుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు అన్నీ వేసి ఇలా వేయించుకుంటూ బీన్స్ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసి ఒక్క నిమిషం వేగాక ఉప్పు వేసేసేయాలి. ఉప్పు వేసుకుంటే కూరగాయ ముక్కలన్నీ త్వరగా మగ్గిపోతాయి. అలా కూరగాయ ముక్కలు మగ్గాక ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో రెండున్నర కప్పులు ఎసరు పోసేసి, ఎసరు కాగాక రవ్వ తీసుకుని వేసేసి అంతా కలిసేలాగా కలుపుకుని కరివేపాకు, కొత్తిమీర, పావు స్పూన్ పసుపు వేసి అంతా కలిసేలాగా కలుపుకుని మూత పెట్టేసి వెయిట్ పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. రెండు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేసి సర్వ్ చేసుకోవటమే. ఇలా చేసిన ఉప్మా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది, పొట్ట ఫుల్ అవుతుంది.